హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు చూస్తున్నారు నా YouTube channel it's music. Actually ఇది వచ్చేసి సండే వ్లాగ్ అనమాట. నాకు మార్నింగ్ నుంచి వ్లాగ్ తీయడం కుదరలేదు. సో ఇప్పుడైతే నేను ఆఫ్టర్నూన్ నుంచి వ్లాగ్ చేస్తున్నాను. ఆఫ్టర్నూన్ నుంచి నైట్ వరకు టోటల్ డే మొత్తం ఎలా స్పెండ్ చేసామనేది నేను వ్లాగ్ తీస్తాను. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. వీడియోని ప్లీజ్ లైక్ చేయండి. అండ్ అలానే ఇంకా ఎవరైనా సరే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆఫ్టర్నూన్ లంచ్ అయితే ప్రిపేర్ చేసేసాను. కర్రీ అయితే ఫిష్ అనమాట. చికెన్ ఈ సండే తేలేదు. ఇంకా కొంతమంది చికెన్ తినట్లేదు అంటున్నారు, కొంతమంది తినేస్తున్నారు. మీరు తింటున్నారో తినట్లేదో కామెంట్ చేయండి.
ఇక్కడైతే టొమాటో రసం చేశాను. నార్మల్ రసం తినాలనిపించలేదు. అండ్ ఇప్పుడైతే ఆఫ్టర్నూన్ మా పాపకు లంచ్ తినిపించేస్తున్నాను. తనకేమో మెల్లమెల్లగా ఫిష్, చికెన్ అలాంటివన్నీ కూడా అలవాటు చేస్తున్నాను అనమాట. ఎందుకంటే లాస్ట్ టైం తనకి హెల్త్ బాగాలేనప్పుడు డాక్టర్ గారేమో అన్నీ పాపకు అలవాటు చేయండి అని చెప్పేసి అన్నారు. సో అందుకని ముళ్ళులేవి లేకుండా జాగ్రత్తగా పెడుతున్నా. అండ్ నెక్స్ట్ మేము కూడా లంచ్ చేసేసిన తర్వాత ఇడ్లీ అండ్ దోశ కోసం అయితే పప్పు అనేది నానబెడుతున్నాను ఇప్పుడు ఆఫ్టర్నూనే. అలా అయితే ఈవినింగ్ మనం వేరంగా మిక్స్ చేసేయచ్చు. నెక్స్ట్ డే మార్నింగ్కి చాలా మంచిగా ఫెర్మెంట్ అవుతుంది అనమాట. రుబ్బు ఎంత మంచిగా ఫెర్మెంట్ అవుతేనే అది అంత సాఫ్ట్ సాఫ్ట్ ఇడ్లీలు కానీ దోశలు కానీ మనకు వస్తాయి. ఇంక ఇడ్లీ దోశ బ్యాటర్ కూడా రెండు ఒకేసారి వేసేస్తున్నాను అనమాట. ఎందుకంటే మన మూడు బట్టి మనకి ఏం కావాలంటే అవి వేసుకొని తినొచ్చు అని చెప్పి. ఈ మధ్య ఎందుకో రైస్ అయితే అసలు ఆఫ్టర్నూన్ కూడా అంత ఎక్కువగా ఏం తినాలనిపించట్లేదు. ఇక్కడైతే మా పాప పడుకుంది. నాకైతే అంతగా నిద్ర పట్టలేదు ఆ రోజు ఆఫ్టర్నూన్. ఇక్కడైతే ఇది ఏం చేద్దామని చెప్పి చూసాను. కోన్ ఒకటి కొన్నాను రీసెంట్గా పాప కోసమే పెడదామని చెప్పి, కానీ నాకు అప్పుడు కుదరలేదు. సో ఇంకా ఆ రోజు ఎలాగో ఖాళీగా ఉన్నాను కదా అని చెప్పి అయితే నేను తనకి అక్కడ పెట్టాను చూడండి. ఇంక ఈవినింగ్ ఏమో స్నాక్ లాగా మా పాప కోసం అటుకులు బెల్లం వేసి పాయసంలా చేశాను. బాగుంటుంది, హెల్దీ కూడా.
ప్రిన్సీ, నీ చేతికి ఏటుంది నాన్న? నీ చేతికి చూపించు. సూపర్ సూపర్. ఇదేది? సూపర్. స్మెల్ చూడు, స్మెల్ చూడు, స్మెల్ బాగుందా? ఇలా చూపించు, ఇలా చూపించు, ఇలాగా. ఎవరు పెట్టారు నాన్న? డాడీ కాదు, మమ్మీ పెట్టింది. అదేంటది? ఇదేంటి చెప్పు? వాసన కాదు, గోరింటాకు. Yes, very good.
ఇప్పుడు ఈవినింగ్ అయితే బయటికి వెళ్తున్నాం అనమాట. టైం ఆల్రెడీ 7 o'clock అయిపోయింది.
ఈవినింగ్ స్టార్ట్ అయ్యి బయటికి వెళ్ళిపోతున్నాం అనే టైంకేమో మా ఇంట్లో ఒక పిచ్చుకొచ్చింది. యాక్చువల్లీ మా బాల్కనీలో మేమే ఒక పిచ్చుకల గూడు అనేది అరేంజ్ చేసామన్నమాట. అందులో కొన్ని పిచ్చుకలు ఉంటుంటాయి. అదేమో దారి తప్పి పాపం ఇంట్లోకి వచ్చేసినట్టుంది. అసలు అది ఎంత తోలినా సరే వెళ్ళలేదు. లాస్ట్కి పిచ్చుక వెళ్ళిపోయిన తర్వాత ఇంకా బయటకైతే స్టార్ట్ అయ్యాం. ఫస్ట్ అయితే మా పాప కోసం, తన చిన్న హ్యాపీనెస్ కోసం పార్క్ వెళ్దామని చెప్పి అయితే ఫస్ట్ పార్క్ వచ్చాం. అక్కడైతే ఎక్కువసేపు ఏం స్పెండ్ చేయలేదు, జస్ట్ ఒక 20 minutes అలానే స్పెండ్ చేసాం. తనకి అప్పుడు ఏం తెలియదు కానీ ఇప్పుడు తను ప్రతిదీ కూడా చాలా ఎంజాయ్ చేస్తుందనమాట. చూసారు కదా రాగానే ఎలా గెంతిందో. బాగుంటుంది పార్క్, చాలా రీసెంట్గా ఓపెన్ చేసినట్టుగా ఉన్నారు. మేముండే ఏరియా దగ్గరలో అనమాట ఇది. స్టార్టింగ్లో అయితే మేము చూడలేదు, దాని తర్వాత చూసాం. బాగుంది కదా అన్నట్టుగా ఒక లాస్ట్ సండే వెళ్ళాం. చాలా ఎక్కువ మంది పిల్లలు ఉన్నారు. మా పాప కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తుంది. సర్లే తన కోసం ఈసారి మంత్లీ ఒక ట్వైస్ అయినా తెద్దామని చెప్పేసి అయితే ఇంకా ఫిక్స్ అయ్యి పాప కోసం ఇక్కడ పార్క్ తీసుకొచ్చాం. ఇంకా తీసుకువెళ్ళేటప్పుడైతే పాప చాలా ఏడ్చింది, నేను రాను రాను అని, ఇంకా ఆడుకుంటుందంట. కానీ ఇంక అప్పటికే టైం అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ అయితే నార్మల్ డిపార్ట్మెంటల్ స్టోర్కి వచ్చాం. ఇది కొంచెం పెద్దది. Last time dining table cover ఇక్కడే కొన్నాం. నేను ఆన్లైన్లో చూసాను కానీ నాకు అంతగా ఏం నచ్చలేదు డిజైన్స్. అంటే ఏంటో సైజెస్ ఫిట్ అవ్వట్లేదు, కొన్ని అయితే డిజైన్స్ బాగోవట్లేదు, క్లాత్ కూడా అంతగా బాగాలేదు. లాస్ట్ టైం అయితే ఒక 2 ఆర్డర్ పెట్టి నేను రిటర్న్ పెట్టేశాను. సో ఇక్కడ బాగున్నాయి కదా అని అయితే వచ్చాం. లాస్ట్ టైం అయితే ఇక్కడ ట్రాన్స్పరెంట్ది మేము తీసుకున్నాం అనమాట. ఇక్కడైతే నేను నార్మల్గా టేబుల్ మ్యాట్స్ ఉంటాయి కదా, అవైతే నేను చూస్తున్నాను. అలానే టేబుల్ మ్యాట్స్ ఒకటి తీసుకున్నాను. ఇక్కడేమో డైనింగ్ టేబుల్ కవర్ చూస్తున్నాను అనమాట. ఇది కూడా అంతగా డిజైన్స్ మోడల్స్ అన్నీ ఏం లేవు కానీ ఓకే పర్లేదు అన్నట్టుగా ఒకటి అనిపించి అస్సలేం లేదనమాట. సో ఎలాగో వచ్చాం కదని ఒకటైతే మా ఆయనకి నచ్చి తీసుకున్నాను ఇక్కడ. ఇంక ఇంటికైతే వచ్చేసిన తర్వాత ఏదైనా కొత్త వస్తువు కొన్నానంటే చాలు వెంటనే ఓపెన్ చేసేయాలన్నమాట. మీరు కూడా అంతేనా? అలా అయితే కామెంట్ చేయండి. ఇంక ఇక్కడైతే డైనింగ్ టేబుల్ మొత్తం కూడా నీట్గా తుడిచేసి తెచ్చిన కవర్ అయితే వేసేస్తున్నాను. అయితే ఏదైనా లైట్ కలర్ కొందాం అనుకున్నాను కానీ అక్కడ ఏం లేవన్నమాట మోడల్స్ కూడాను. నాకు ఆన్లైన్లో కూడా అంతగా ఏం నచ్చలేదు. సో ఇంకెలాగో మా ఆయనకు నచ్చింది కదా అని అయితే తీసుకున్నాను. అండ్ ఫైనల్గా లుక్ అయితే ఎలా ఉంది, ఎలా ఉందో కామెంట్ చేయండి. యాక్చువల్లీ మా బ్యాక్ వాల్కి సెట్ అయింది. ఇంకా ప్లేస్ మ్యాట్స్ కొన్నానని చెప్పాను కదా, ఇవేమో ప్లాస్టిక్ అనుకొని కొన్నాను కానీ ఇవేమో హార్డ్ పేపర్ అనమాట. సో ఎక్స్చేంజ్ చేయాలి ఇవి. ఇక్కడ డైనింగ్ టేబుల్ చైర్స్ని కూడా పసుపు వేసేసి ఫుల్గా పాడు చేసేసింది మా పాప. ఇంక ఇదేనమాట last dining table cover. Glass కదా, సో ట్రాన్స్పరెంట్ కవర్ అయితే బాగుంటుంది అని చెప్పి ట్రాన్స్పరెంట్ కొన్నాను కానీ అది యూస్ చేస్తున్న కొద్దీ ఎల్లో షేడ్ వచ్చేసింది. అండ్ అలానే ఏ మరకలు పడినా సరే అసలు పోవట్లేదు. అండ్ ఆఫ్టర్నూన్ ఇడ్లీ అండ్ దోశ కోసం నానబెట్టిన పప్పులు అయితే ఇంక ఇక్కడ మిక్సీ వేసేస్తున్నాను నీట్గా వాష్ చేసేసి.
యాక్చువల్లీ ఈవినింగే వేసేద్దాం అనుకున్నాను కానీ ఇంకా నైట్ అయిపోయిందనమాట బయటికి వెళ్ళడంతో. సో యాక్చువల్లీ మనం ఏమనుకుంటాం, గ్రైండర్లో వేస్తేనే ఇడ్లీ సాఫ్ట్గా వస్తుంది, మిక్సీ అయితే సాఫ్ట్గా రాదని చెప్పి కొంతమంది అనుకుంటుంటారు. కానీ మిక్సీలో వేసినా సరే ఇడ్లీ చాలా సాఫ్ట్గా వస్తుంది. ఏదైనా సరే ఫెర్మెంటేషన్ ప్రాసెస్ అనేది ముఖ్యం అనమాట. అది మనం బయటన ఉంచేస్తే మంచిగా పొంగు వస్తుంది. అలా వస్తే చాలా సాఫ్ట్ ఉంటాయి ఇడ్లీలు. ఇంక ఇవేమో పిల్లో కవర్స్ రీసెంట్గా తీసుకున్నాను అనమాట మీషోలో. చాలా థీమ్స్ అయితే ఉన్నాయి కానీ నాకు ఎందుకో ఈ బర్డ్స్ థీమ్ అయితే కొంచెం డిఫరెంట్గా అనిపించి తీసుకున్నాను. ఒక 2 పిల్లోస్కి అయితే కరెక్ట్గా ఫిట్ అయింది కానీ ఇంకా మిగతా 3 పిల్లోస్కి అయితే కరెక్ట్గా ఫిట్ అవ్వలేదనమాట. ఇంకా సైడ్లో అవన్నీ కూడా స్టిచ్చింగ్ చేయాలి. వీటి కాస్ట్ కూడా తక్కువే పడ్డది, దగ్గర 180 రూపీస్ అలా పడింది.
ఇంక ఈ పిల్లో అయితే ఒకటి ఆర్డర్ పెట్టామన్నమాట పాప కోసం మీషోలోని. ఇంక ఇది కూడా కుట్టాల్సి ఉన్నది. యాక్చువల్లీ ఇది ఎందుకు ఆర్డర్ పెట్టామంటే తనకి అక్షరాభ్యాసం అయిపోయింది కదా, ఏదో ఒకటి ఇంకా అలా నేర్చుకుంటుంటుందని చెప్పేసి ఈ పిల్లో ఒకటి ఆర్డర్ పెట్టాం మీషోలో. యాక్చువల్లీ బుక్స్ కొన్నాము తనకి, బాడీ పార్ట్స్ అని అండ్ అలానే యానిమల్స్ ABCD 1 2 3 అలాంటివన్నీ కొన్నాం. కానీ తను పేపర్ కదా చింపేసింది అనమాట. అదేదో ఆడుకున్న వస్తువు అనుకొని చదివింది చదివింది చూసింది చూసింది చూసింది, ఇంకా బొమ్మలన్నీ కూడా చింపేసింది. ఇదైతే మన క్లాత్ చిరగదు అండ్ అలాగే వాషబుల్ కూడా, మనం వాష్ చేసుకోవచ్చు. ఇందులో చాలా వెరైటీసే ఉన్నాయి. నేను జస్ట్ నార్మల్గా చెప్తున్నాను, చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే యూజ్ అవుతుంది, ఇది చాలా బాగా యూజ్ అవుద్ది. అండ్ అలానే చూడండి ఇండియన్ మ్యాప్ కూడా ఉన్నది. ఇది కూడాను ఏమైందంటే ఇక్కడ కుట్లు ఊడిపోయాయి. యాక్చువల్లీ ఇది ఇలా బుక్లా ఉంటుంది అనమాట. ఇది కూడా నేను కుట్టాల్సి ఉన్నది రేపు.
ఇంకా తినేసి ఇంకా పడుకుని పోతున్నాం అనే టైంకి లైట్స్ ఆఫ్ చేయడానికి పక్క రూమ్లోకి వెళ్తే అక్కడ సౌండ్ వచ్చింది. ఏంటా అని చెప్పి చూస్తే మళ్ళీ పిచ్చుకొచ్చిందనమాట. దాని గూడు అనేది ఆ రూమ్ పక్కనే, కానీ అది అసలు ఎంత తోలినా సరే వెళ్ళట్లేదు. నా బాధ ఏంటంటే అది ఎక్కడ ఏమైనా సరే పొట్టి వెళ్ళేస్తుందేమో, మళ్ళీ మొత్తం అంతా కంగాలు అయిపోతుంది అనేటట్టు నా భయం. ఏమో సీలింగ్లోకి దూరిపోతుంది అనమాట. ఇక్కడ మేమైతే చాలా ట్రై చేసాం దాన్ని వెళ్ళగొట్టడానికి. ఇగోండి దానికోసం నేను యాక్చువల్గా ఇక్కడ అరేంజ్ చేశాను. ఇందులో ఉంటుంటాయి ఒక 4-5 పిచ్చుకల వరకు ఉంటుంటాయి, మేము చూస్తుంటాం అనమాట. ఫస్ట్కి అయితే అది తన గూటికి అది వెళ్ళిపోయిందిలేండి.
ఇంక ఈరోజు డే మొత్తం కూడా ఇలా గడిచింది, చూసారు కదా వీడియో. ఇంకా రేపు మండే, రేపు అయితే నాకు చాలా వర్క్ ఉన్నది, నాకైతే చాలా భయం వేస్తుంది. ఈరోజు అయితే నాకు అంతగా హెల్త్ బాగాలేదనమాట, బయటికి ఎక్స్ప్రెస్ చేయట్లేదు కానీ ఇంకా అలా తిరిగేస్తున్నాను. కానీ రేపు మాత్రం యాక్చువల్గా మాకు ట్యూస్డే ఒక క్యాంప్ ఉంది, పండగలకి వెళ్ళాలి. ఒకవేళ వెళ్ళినట్టయితే ఇంకా రేపే దానికి కావాల్సిన బట్టలన్నీ కూడా సర్దాలి. అండ్ అలానే చెప్తాను కదా, చాలా అయితే చాలా వర్క్ ఉంది, నాకు అంత ఓపిక లేదు. దేవుడికైతే నాకు రేపటికి ఓపిక ఇవ్వమని చెప్పేది నేను కోరుకుంటున్నాను. రేపు మ్యాక్సిమం ఎర్లీ మార్నింగ్ వేరంగా లెగడానికి నేను ట్రై చేస్తాను. పనులన్నీ కూడా వేరంగా కవర్ అవుతాయి, చాలా ఎక్కువ వర్క్ ఉంది. సో ఈ వీడియో అయితే నేను ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. కొత్తగా ఎవరైనా సరే నా యూట్యూబ్ ఛానల్ చూసిన వాళ్ళంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. See you in the next video. Bye bye.